అమ్మ ఒకసారి మన మన షాపు పోయి చూడండి, కనీసం నెలకు సరిపోయి సరుకులు వస్తాయని నేను అడుగుతున్నాను. రెండు వేల రూపాయల పింఛను వస్తే ముసలని మందు తాగడం సరిపోదు. ఇవాళ మందు మీద రేటు పెంచి, అన్నిటి మీద రేటు పెంచి, అడ్డమైన పన్నులు ఊపి పరిస్థితి ఇలా దారుణమైన పరిస్థితి తీసుకొని వచ్చారు. కాబట్టి మనం కూడా ఇంకా ఆలోచించే అవసరం ఉంది. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇంకొకసారి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా కన్నతల్లి కాంగ్రెస్ పార్టీని, తెలంగాణ కాంగ్రెస్ పార్టీని మనం ఒక్కసారి మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేస్తాను. కాబట్టి ఈ జోడో యాత్రలో భాగంగా బీర్ల ఐలయ్య గారు నడుం బిగించి భుజాన వేసుకొని ఆలేరు నియోజకవర్గం అంతా నేనున్నానంటూ మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి ఒక్కసారి బీర్ల ఐలయ్య కనుక మీరు ఆశీర్వాదం చేసినట్టయితే, మీరు ఒక కొడుకు, మీరు ఒక తమ్ముడు కనుక చూసుకున్నట్టయితే ఖచ్చితంగా రేపు రాబోయే ప్రభుత్వంలో కాంగ్రెస్ కాదు, మన ఆలేరు నియోజకవర్గం గ్రామాలని కలకలలాడకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక నమస్కరిస్తాను. జై కాంగ్రెస్!
మన టీపీసీసీ సెక్రటరీ ఉపేంద్ర అన్న గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
నేను ఓకే. పాదయాత్ర సభకు నమస్కారాలు. ఈరోజు మీకందరికీ తెలుసు, రాహుల్ గాంధీ గారు కాబోయే ప్రధానమంత్రి పార్లమెంట్లో ఒక బాధ గురి అయి ఇక్కడ తెలంగాణకు కేసీఆర్ నియంతృత్వానికి గురి అయి అసెంబ్లీ మాట్లాడనీయకుండా మరి చేస్తున్నందుకు మరి జనంలో పోయి ఈ యాత్ర ద్వారా జనాలకు బాధను కాంగ్రెస్ ఉంటేనే కలిసి ఉంటే కాంగ్రెస్తోనే దేశానికి ఐక్యత, సుఖము, సంతోషం ఉంటుందని చెప్పి మరి మన కాబోయే ప్రధానమంత్రి యాత్ర చేస్తున్న సందర్భంగా పెద్దలు మన కాంగ్రెస్ నాయకులు బీర్ల ఐలయ్య గారు, అలాగే మరి పెద్దలు నీలం పద్మ గారు, అలాగే పెద్దలు నీలం వెంకటస్వామి గారు, అలాగే ఐలయ్య మన ఎంపీటీసీ శ్రీశైలం గారు, సారీ ఎంపీపీ శ్రీశైలం గారు, మా డైనమిక్ అశోక్ గారు, అలాగే పేరు పేరున పేరు పేరున గ్రామంలో ఉన్న జడ్పీటీసీలు, ఎంపీటీసీ, సర్పంచులు, వార్డు మెంబర్లు, మహిళలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ అందరికీ, మహిళా సోదరీమణులకు అందరికీ, టంగుటూరు వాళ్ళందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈరోజు మరి వాస్తవంగా మీకు అందరికీ తెలుసు, చాలా కష్టాలలో ఉన్నాం, చాలా కష్టాలలో ఉన్నాం. రెండు రెండు పర్యాయములు ప్రభుత్వంలో, కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలంగాణ తెచ్చుకొని నెత్తి మీద బండ పెట్టుకున్నట్టున్నది. ఎవరు సుఖ సంతోషాలతో లేదు. సామాన్య మానవుని నడ్డి విరిగే విధంగా సిగ్గు లేకుండా నిగ్గు లేకుండా ధరలు పెంచుతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. నువ్వంటే లంగం, నువ్వంటే నేనంటే నువ్వు అని దుర్భాషలు ఆడుకుంటా ఒక ముఖ్యమంత్రి మాటలు మాట్లాడుతుంటే ఎక్కడ చూసాను చాలా లంజా కొడుకులు అంటారు, లంజా కొడుకులు. ఇంత దుర్మార్గం ఏ ప్రభుత్వం డెబ్బై ఐదేళ్ళు స్వాతంత్రం వచ్చిన కాడికల్లా ఇంత అధ్వానమైన మాటలు లేవు, ఇంత నియంతృత్వం మాటలు లేవు, ఇంత కక్షగట్టిన ప్రభుత్వాలు లేవు. దయచేసి మరి మీరంతా మేము తిరిగేది ఎందుకు? టంగుటూరు గ్రామానికి టంగుటూరు గ్రామానికి జానారెడ్డి గారు మరి మంత్రి ఉన్నప్పుడు, మరి ఇక్కడ ఏరియా నేను డైరెక్టర్ ఉన్నప్పుడు రెండు రోడ్లు మరి షారాజ్పేట నుంచి టంగుటూరుకు, అలాగే మందనపల్లి నుంచి పెంబర్తి వరకు, కొల్లూరు నుంచి మే మెయిన్ రోడ్ నుంచి కొల్లూరు వరకు మరి ఈ మూడు రోడ్లు వేసిన మాట వాస్తవమని మీకు తెలియజేస్తున్నా. కాంగ్రెస్ ఏం చేసిందని అంటారు, సిగ్గు లేకుండా కాంగ్రెస్ లేనిది ఇలా ప్రాజెక్టులు ఎవరు కట్టిండు? ఇలా ఒక పంచ పంచవర్ష ప్రణాళికలు వేసుకొని మరి భారతదేశాన్ని కాంగ్రెస్ పార్టీ ఎలా మరి రెండో స్థానంలో నిలిచే అవకాశాన్ని చేసిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అని గుర్తు పెట్టుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అలాగే మరి కేంద్రంలో ఈ ధరల గురించి గ్యాస్ కానీ, బస్సు ఛార్జీలు కానీ, అలాగే కరెంటు ఛార్జీలు కానీ ఏది చూసినా దరిద్రం, ఇంత సర్వ దరిద్రం ఎప్పుడూ లేదు. మీరు చూస్తున్నారు చిన్నప్పటి సంది ఎప్పుడైనా ఉందా ఇట్లా? ఇక మన ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే డబల్ బెడ్రూమ్ గురించి చెప్పండి, మేకలు ఎడవంటుకుంటాయి, కోళ్ళు ఎడబెడతారు, అల్లుడు ఎడవంటుకుంటాను. ఆ కోళ్ళు లేవు, ఆ మేకలు లేవు, ఆ డబల్ బెడ్రూమ్ లేదు, ఆ ముఖ్యమంత్రి గారి పత్తా లేరు. మీరు తప్పకుండా రేపు ఓట్లకు వస్తారు. ఇవాళ ఓట్లు లేవు కానీ పదిహేను నెలల తర్వాత ఓట్లకు వస్తారు నాయకులు. అప్పుడు మీరు నిలదీసి డబుల్ బెడ్రూమ్ ఏది, మరి కేజీ టు పీజీ పీజీ ఏది, విద్య మొత్తం సర్వనాశనం అయింది, వైద్యం మొత్తం సర్వనాశనం అయింది, ఏది అంత ప్రైవేటుకు కేంద్ర ప్రభుత్వం అమ్మేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం అమ్మేస్తుంది. మరి ఏం చిప్ప చిప్పకూడు చేసి నాలుగు లక్షల యాభై వేల కోట్లు ఇవాళ ఒక్కొక్క వ్యక్తికి లక్ష ఇరవై ఐదు వేల అప్పు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా అంతులేని మోదీ గారు ఉత్తగానే show put up show put up. ఇక్కడనేమో ఇక మరి మీకు చెప్పకూడదు కానీ ఇచ్చిన ఇరవై మూడు వాగ్దానాల్లో కేవలం రెండు వేల పెన్షన్, అది మన కాంగ్రెస్ లొల్లికే యాభై ఏడేళ్ళది మరి ముందల పడేసాడు. కాంగ్రెస్ లొల్లికే యాభై ఏడేళ్ల పెన్షన్ మొదలుపెట్టిన మాట వాస్తవం. మరి ఇదే పద్ధతిలో పెన్షన్ల విషయం తప్పితే ఆయన చేసింది ఏం ఒరిగింది ఏం లేదు. స్కూళ్ళు మొత్తం కూలుతున్నాయి, హాస్టళ్లలో పురుగుల భోజనం, పురుగులు మొత్తం రోజు టీవీలలో చూస్తున్నాం. మరి ఇంకెన్నెన్నో ఇబ్బందులు, జనం చాలా వాస్తవంగా బాధపడుతున్నమాట వాస్తవం. దీని విషయంలో మరి మీరందరూ ఈ పాదయాత్ర సందర్భంగా కేంద్రంలో కాంగ్రెస్ తెచ్చుకోవాలి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, ఇక్కడ మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కావాలి, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. రేవంత్ రెడ్డి నాయకత్వంలో, కోమటిరెడ్డి గారు వెంకటరెడ్డి నాయకత్వంలో మరి అందరం కలిసి ఒక్కసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటే తప్ప మన మనం బతకలేం. ఈ నియంతృత్వ ప్రభుత్వాల కింద మనం బతకలేం. కాబట్టి మీరంతా కళ్ళు తెరిచి పదిహేను నెలల్లో రాబోయే ఎలక్షన్ల వరకు మీరంతా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్.
పెద్దలు తప్పుగా భావించొద్దు, ఎందుకంటే పాదయాత్ర చేస్తున్నాం కాబట్టి ఒక్కొక్కరు రెండు నిమిషాలు మాట్లాడాలి. ఎందుకంటే ఓపిక లేకుండా పోతుంది అందరికీ, మళ్ళీ తిట్టుకుంటూ పోతారు సాయంత్రం వరకు. రెండు రెండు నిమిషాలు మాట్లాడుకోవాల్సింది మన నియోజక ఇన్ఛార్జి వేలైన గారు మాట్లాడాల్సిందే కోరుతున్నాం.
నా ప్రాంతం బాబు, నాకు టైట్ ఉంది. ఏమాట నేను సేవ చేస్తున్నా ఈడ.
ఓకే ఓకే మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు,
ఎవరు నా గురించి నేను చెప్పు.
మీరు మాట్లాడాల్సిందే, మీరు మాట్లాడాల్సిందే, మీరు చెప్పాల్సిందే. టంగుటూరు గ్రామ ప్రజలకు పేరు పేరున, అమ్మలకు, అక్కలకు, పెద్దలకు, యువతకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. జితేందర్ అన్న గారు కూడా, విజేందర్ అన్న విజేందర్ అన్న కూడా నిన్ననే జాయిన్ అయ్యింది. అలా వంద మందితోటి పాదయాత్రకు వస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. భారతదేశానికి స్వతంత్రం ఆ జిఎస్టి ద్వారా ఉప్పులు, పప్పులు, గ్యాసు, పెట్రోల్, డీజిల్ వీటన్నిటి మీద కూడా జిఎస్టీ వేసిండు. చాలా మంది నా అమ్మలక్కలకు వీళ్ళు జిఎస్టీ అంటారు ఏంది, జిఎస్టీ అంటారు ఏంది? జిఎస్టీ అంటే నువ్వు ఒక వంద రూపాయల వస్తువు కనుక షాపులో కొంటే, ఈయనే మా సేటుండు, మా సేట్ షాపులో ఒక చంద్రశేఖర్ షాపులో ఒక వస్తువు వంద రూపాయల వస్తువు కొంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అందులోకి వెళ్ళి ఇరవై రూపాయలు పోతాయి. అది మన తెలియకుంటే వేస్తారు. ఒక లీటర్ నూనె ఎంతుండే అప్పుడు తొంభై రూపాయలు ఉంటే ఇవాళ రెండు వందల రూపాయలు అయిందంటే రెండు వందలకు నువ్వు నలభై రూపాయలు ఎక్స్ట్రా ప్రభుత్వానికి కడుతున్నట్టే. ఒక వెయ్యి రూపాయలు నువ్వు ఆ ప్రభుత్వం ఏదైనా షాపులో కానీ ఏదైనా వస్తువు కొన్నావంటే రెండు వందల రూపాయలు అదనంగా నువ్వు ఇలా ఆ జిఎస్టీ కడుతున్నావు అన్నట్టే. అంటే మన తాన్నే మన తెలియకుండా ట్యాక్స్ వసూలు చేసి ఇలా మళ్ళా మేము మీకు పింఛన్ ఇస్తున్నాం, మీకు బియ్యం ఇస్తున్నాం, మీకు రైతు బంధు ఇస్తున్నాం, మీకు దళిత బంధు ఇస్తున్నాం అని చెప్పి మన పైసలతోటే మనకు పంగనామాలు పెడుతున్నటువంటి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఎక్కడికక్కడ ఎండగట్టడం కోసం పేదోడి నడ్డి విరుస్తున్నాడు. ఇవాళ ఉన్నత వర్గమోడు కార్ల పోతాడు, డీజిల్ చేస్తాడు. ఇవాళ మన రైతులు వ్యవసాయం చేసుకోవాలంటే ట్రాక్టర్ కావాలి. ఆ ట్రాక్టర్ కావాలంటే దాన్ని డీజిల్ పోయాలి. డీజిల్ మీదనే మనం ట్యాక్స్ కడుతుంది, పెట్రోల్ మీద ట్యాక్స్ కడుతుంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో అధికారం ఉన్నప్పుడు ఇప్పుడు పెద్దలు చెప్పారు, నాలుగు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి గ్యాసు ఇవాళ పదకొండు వందల యాభై రూపాయలు అయింది. ఇక కేసీఆర్ చెప్తారు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ వస్తుంది, మనం పండించిన ప్రతి గింజ మద్దతు ధరతోటి ఇరవై ఐదు వందల క్వింటల్ తోటి ప్రభుత్వమే కొంటది. కాబట్టి మీరు ఆలోచన చేస్తే కూడా ఇక్కడ బస్సులు లేకుండా ఆపద ఉంటే వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ పెట్టేది, అవి అంబులెన్స్ అట్లాంటిది. అలాంటి అంబులెన్స్లను ఇలా కేసీఆర్ వచ్చిన తర్వాత మొత్తం బంద్ చేసిండు, పేదోడికి నడ్డి విరిచంగా చేసిండు. కాబట్టి మీ అందరి కోసం కూడా ఆలేరులో మీకోసం నాలుగు అంబులెన్స్ కూడా పెట్టినాం. మీరు ఒకటి ఆలోచన చేయాలి. ఇక్కడ ఈ ప్రాంతంలో సునీతా మహేందర్ రెడ్డి గారికి మీరు రెండు సార్లు ఓట్లు వేసిర్రు. సునీతా మహేందర్ రెడ్డి గారు ఈ ఈ టంగుటూరుకు ఎన్నిసార్లు వచ్చిందమ్మా? మనోట్లతో ఆమె ఎమ్మెల్యే అయింది, మనోట్లతో ఆమె ప్రభుత్వం విప్ అయింది. సరే అయితే అయిన తల్లి, కానీ నీ ప్రాంతం ఏమో పట్టించుకుంటున్నావా? ఏ ఊళ్ళో పోయినా అసలు ఆమె ఎవరో అని అడుగుతున్నారు. మీరేమో అప్పుడు ఆశపడి ఓట్లేస్త్రీ. కన్న తల్లి కాంగ్రెస్ ఇచ్చిపెట్టి ఏదో కేసీఆర్ మాయ మాటలకు పెన్షన్ ఇస్తాడు, ఇల్లు ఇస్తాడు, రేషన్ కార్డు ఇస్తాడు, నా కొడుకు ఉద్యోగం వస్తాడని చెప్పి మీరు ఓట్లేస్తే ఇలా సునీతా మహేందర్ రెడ్డి గారు కనీసం ఏ ఊళ్ళన్నా తిరుగుతున్నదా? మీకెవరికైనా ఇబ్బంది కనుక్కుంటుందా? అంత పెద్ద మాయరోగం కరోనా వచ్చింది. మరి కరోనా వస్తే సరే ఆమె సాయం చేయకపోయే వచ్చి ధైర్యం ఇచ్చి అమ్మ పెద్దమ్మ బాగున్నవా, పెద్ద ఆయన బాగున్నవా, ఇది సత్యరోగం కాదు, ధైర్యంగా ఉండాలని కనీసం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే భరోసా ఇయ్యలే. ఈ టంగుటూరుకు ఆమె చేసింది ఏం లేదు. ఏమున్నా ఆమె పదవి కోసం ఏదో నాలుగు కార్లు ముంగటేసుకొని వాళ్ళు మా కాన్వాయ్ తోటి బోర్డు తప్ప ఏం లేదు. ఈసారి ఒక ముసలమ్మ అంటుంది, బిడ్డ ఈసారి వాళ్ళని సాగదోలుతాం ఇంటికి అంటున్నారు. మరి వాళ్ళని సాగదోలాలంటే మా తను ఏముంది, మీ అందరి తానా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక ఓటక్కిచ్చిండు. ఇలా కోటీశ్వరుకున్న ఒకటే హక్కు, మూలకున్న ముసలమ్మకు కూడా ఒకటే ఓటు హక్కు. ఆ ఓటు హక్కును మీరు సకాలంలో సద్వినియోగం చేసుకోవాలి. మీకెవరైతే సంక్షేమ పథకాలు అందిస్తారో, మీకెవరైతే మీ బాగులు చూస్తారో, మీకెవరైతే మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారో, మీ మంచికి చెడుకు మీకు అందుబాటులో ఉంటారో ఆ ఓటు హక్కును మీరు అప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. గతంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఎవ్వరు అంటారు, మా దేవుడు అంటున్నారు. ఎందుకు దేవుడు అయిండు? మీ అందరికీ అందుబాటులో ఉన్నాడు. మీకు కడుపునొచ్చినా, రోగం వచ్చినా, నొప్పి వచ్చినా, మీ పిల్లగానికి చదువు కావాలన్నా, మీ పిల్లలకి ఏమైనా ఇబ్బంది ఉన్నా, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, ఏకకాలంలో రుణమాఫీ, రైతులకు ఎన్నో విధాల సంక్షేమ పథకాలు అందించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీని ఇచ్చిపెట్టి ఇలా మోడీ ఏమున్నా కులాల మధ్యలో, మతాల మధ్యలో ఒక మాట నేర్చిన లేవున్నా భారత్ మాతాకి జయ అంటారు. మరి మేమంతా భారత మాత ముద్దు బిడ్డలం కాదా? ముస్లింలు భారత మాతలు కాదా? క్రిస్టియన్స్ భారత మాత బిడ్డలు కాదా? అంటే కులాలను విభజించి, మతాలను విభజించి, మతాల మధ్య చిచ్చులు పెట్టి అక్కడ బీజేపీ వాడు చూస్తున్నాడు. ఇక టీఆర్ఎస్ వాడు దుకాణం బంద్ అయిందని చెప్పి కొత్త బంద్ పెడుతున్నాడు. ఇవాళ ఈ నాయకులంతా కూడా ఇలాంటి మీటింగ్ల కాడ ఎక్కడికక్కడ ఎండగడుతున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే మాట ఇచ్చినవో ఆ పింఛన్లు ఇచ్చేదాకా బిడ్డ నీ భర్తం భర్తం అంటే మళ్ళీ మనం మునుగోడులో ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి మళ్ళీ ఆదర బాదర పింఛన్లు ఇచ్చాడు. సరే ఇచ్చినావు బిడ్డ, అవి మా పైసలే, మేం కట్టే ట్యాక్స్లే.